బీసీలలో చైతన్యం తక్కువ ఉంది, మరి reservation కూడా ఎక్కువ వాళ్ళే యూజ్ చేసుకుంటున్నారు. కానీ అంటే అంబేద్కర్కు మర్చిపోతున్నారు, జ్ఞాపకం చేస్తలేరని ఆయన ఆ కోణంలో ఆయన మాట్లాడాడు. ఇంకా వేరే కూడా మాట్లాడాడు. దానికి మీరు ఏదో పెట్టిర్రు.
ఉమ్.
మరి మీరు అంబేద్కర్కు ఏ విధంగా చూస్తారు?
ఇప్పుడు అంబేద్కరు మా దేశానికి ఆణిముత్యం, మా దేశం యొక్క రాజ్యాంగాన్ని రచించినటువంటి మహానుభావుడు. ఒక భారతరత్న బిరుదు రావాలంటే ఏదో ఆషామాషి విషయం కాదు. అంటే ఒక చిన్న వ్యక్తికి రాదు, చిన్న సాక్రిఫైస్ చేసింది కూడా రాదు.
కాదు కాదు, అవును, ఇప్పుడు ప్రపంచం మేధావి తెలుసు.
వాళ్ళు మన దేశానికి మేధావి.
అయితే ఇప్పుడు మీరు విలేజ్ గురించి అన్నారు కాబట్టి మీ విలేజ్లో ఎంతమందికి అంబేద్కర్ అంటే ఒక పేరు తప్ప, ఒక ఫోటో తప్ప ఇంకా ఏమన్నా తెలుసా?
లేదు తెలుసు అన్న, ఎందుకంటే మా దగ్గర పర్లేదు. ఇక ఇ- ఇప్పుడున్న ఉమ్, ఓకే,
అంటే ఎస్సీ సామాజిక వర్గానికి అంత ఇంత ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది నాకు తెలిసి. ఏం లేకున్నా ఎప్పుడు పుట్టిండు, ఎప్పుడు చచ్చిండు ఈ రెండన్నా చెప్తారు,
అదే అదే ఉంటుంది. ఉమ్, చెప్తారు.
మినిమం ఉంటుంది. ఎందుకంటే అది అది అప్పటి నుంచి ఉంది కాబట్టి. నేను అనేది ఏంటంటే నలభై రెండు శాతం reservation పొంది కూడా దునియా ఎంప్లాయీస్లు ఉన్నారు, దునియా జాబ్లు వచ్చినాయి. ఇప్పుడు వీళ్ళు ఎంప్లాయీస్ ఇప్పుడు జాబ్ రాగానే బీసీలే అని కాదు, నా మనకు హక్కులు కల్పించింది ఆయన, reservation కల్పించింది ఆయన.
ఆ,
ఆయన కంటే ముందు షా మన షావు మహారాజ్ ఆయన బీసీల కోసం ఎన్నో పోరాడిండు.
పోరాడి
ఆయన ఆ పోరాడిండు కాబట్టి అవన్నీ అంశాలు దృష్టిలో ఉంచుకొని ఆయన రాజ్యాంగం రాసేటప్పుడు ఈయన దానికి అమలు చేసిండు.
అదే కరెక్ట్.
ఈయన ముందు ముందు నిమ్న జాతి వర్గాల కోసం మనం ఫైట్ చేసిండు. అంతకంటే ముందు రాసేటప్పుడు మొత్తం ఆలోచించారు జనాభా ప్రాతిపదికన వీళ్ళకి ఎక్కువ రావాలా, అది అట్లా ఆ విధంగా ఆయన అది చేయడం జరిగింది. మరి మీరు మీ ఊర్లలో ఇప్పుడు ఎంతమంది బీసీల ఇళ్ళల్లో కనీసం అంబేద్కర్ ఫొటోస్ ఉన్నాయి అందదు మీకు తెలిసి?
ఉమ్,
మరి ఎంతమంది అంబేద్కర్ జయంతిలో పాల్గొంటారు చేస్తే, లేకపోతే అంబేద్కర్ గురించి ఏదైనా ఒక మాట్లాడాల్సి వస్తే వాళ్ళు ఎట్లా ఉంటుంది అనేసి నేను నా అభిప్రాయం.
ఆ,
ఓన్లీ బీసీలల్లో బీసీలు ఇప్పుడు చాలామంది జాబర్స్ కూడా ఉన్నారు, వాళ్ళ ఏ మేరకు అవగాహన ఉండొచ్చు అనేది నా డౌట్.
ఉమ్, పర్లేదు. ఉమ్, ఓకే అన్న, సంతోషము. మీ ఇప్పుడు నాకు పిలిచిన డిబేట్కి పిలిచినటువంటి ఉద్దేశం మంచి ఉద్దేశమే. ఎందుకంటే కొన్ని విషయాలు అందరికీ తెలవాలా, అందరికీ అవగాహన కలిగి ఉండాలా. ఎందుకంటే మన భారతదేశం లోపల ఉన్నాము, మన భారత రాజ్యాంగం మన
అంటే ఇప్పుడు మీరు మీకు తెలుసు, మీకు తెలుసు కాబట్టి మీ ఒకళ్ళు ఒక పది మందికి చైతన్యం చేయొచ్చు కదా.
ఇది ఖచ్చితంగా అన్న, ఎందుకంటే మా ఊర్లో
ఆ పది మంది పది మందికి ఆ పది మంది ఆ పది మందికి ఇట్లా వచ్చే పోతే ఆటోమేటిక్గా మా రిజర్వేషన్ అని కాదు, చైతన్యం అనేది పెరుగుతుంది.
లేదు, ప్రతిదీ ఖచ్చితంగా పెరుగుతుందన్న. మనము ఈ
ఇప్పుడు బీసీలల్లో డబ్బు ఉంటుంది, భూములు ఉంటాయి, అన్నీ ఉంటాయి, చదువు ఉండదు.
ఇది వాస్తవమే వాస్తవమే
వాస్తవం కదా. ఇక మా దగ్గర ఏముండదు, ఊరు దిక్కు ఉండదు, కానీ హాస్టల్లో పోయి చదువుకొని కనీసం చదువుకుంటాడు ఒక పదో తరగతి అని అన్న.
చదువు ఉంటుంది, మినిమం ఎడ్యుకేషన్ అనేది ఉంటుంది.
నేను అనేది అట్లా అన్నీ ఉండి కూడా మీరు చదువుకు ఎందుకు దూరం అవుతున్నారని మా బాధ.
లేదు పర్లేదు లేదు. నాకు ఇప్పుడు చదువు విషయంలో మీరు చెప్పారు కాబట్టి నేను ఫస్ట్ మీరు అడిగిన దానికి నేను చెప్తా. మన బాబాసాహెబ్ విషయం లోపల నా కామెంట్ ఒక్కటి, ఎందుకు ఆ కామెంట్ అంటే మీకు ఎక్స్ప్లెనేషన్ చెప్తానా?
అంటే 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 ఎస్సీ వాళ్ళు మొత్తం చందాలు చేసి ఇది చేస్తున్నారు.
లేదు లేలే అట్లా అంటలేదు. మా ఊర్లో చిన్న ఊరు మాది. మా ఊర్లో ఒక బాబాసాహెబ్ గారి విగ్రహం ఉన్నది. అంటే మా స్థితి అనుగుణంగా మంచిగా మంచి విగ్రహమే ఉన్నది.
ఉన్నది.
ప్రతి సంవత్సరము మా ఎస్సీ మా యూత్ పిల్లలందరూ ఒక చోటికి వచ్చి వాళ్ళకు మా వంతు సహకారం ఇచ్చి మేము మా వంతు అంటే గ్రాండ్గానే చేసుకుంటాం అన్నమాట. ప్రతి సంవత్సరం ఒకరోజు అది కన్నుల పండుగ లెక్క జరుగుతుంది. మొత్తం ఊరేగింపు ఉంటుంది, పూజలు ఉంటాయి, అది అన్నీ ఉంటాయి అన్నమాట. ఏదైనా ఊరు దేవుళ్ళకి ఏదైనా కార్యక్రమం చేసేది ఉంటే ఆ రోజు కూడా మనం ఖచ్చితంగా ఆ బాబాసాహెబ్ గారికి కూడా ఏదైతే దేవునికి చేస్తారో అదే విధంగా ఇప్పుడు మీకు రాత్రి కూడా చెప్పిన ఏంటంటే, మనం ఎప్పుడైతే అయోధ్య లోపల రామ జన్మభూమి అంటే రాముని ప్రాణ ప్రతిష్ఠ జరిగేటప్పుడు గ్రామ దేవతలను గ్రామ మందిరాలను స్వచ్ఛపరచాలని మాకు ఒకటి ఆదేశాలు వచ్చుండే.
ఓకే,
మన నేను స్వతహాగా వెళ్ళి నేను బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని మొత్తం నీళ్లు పెట్టి మొత్తం కడిగేసి ఫ్రెష్ చేసి పూజ చేసి కొబ్బరికాయ కొట్టి దేవునితో సమానం కొలిచిన మేము. అంటే నా ఉద్దేశం ఏంటంటే బాబాసాహెబ్ గారికి ఒక అంటే ఒక కులానికి ఒక మతానికి పరిమితం చేసి వాళ్ళ యొక్క గొప్పతనాన్ని మనది మనం కించపరుస్తున్నట్లు అవుతున్నది అనేది నా భావన, నా దుఃఖం అన్నమాట.
మంచి మంచిది మంచి.
అట్లా మనం ఏదున్నా
అంటే అంటే దానికి రాజకీయ నాయకులు వాడుకుంటున్నారా లేకుంటే కుల నాయకులు సంఘాల వాళ్ళు?
లేలే లే కుల సంఘాలు వాడుకుంటలేరు అన్న. అది మనం కుల సంఘాలు కూడా అనకూడదు. ఎందుకంటే కుల సంఘాలు ఉన్నాయి, వాళ్ళు వాళ్ళు పాపం వాళ్ళ అంటే వాళ్ళ స్తోమత ప్రకారం వాళ్ళ ఒక యూనిటీ కొరకు వాళ్ళు చేస్తారు. రాజకీయ నాయకులు ఏంటంటే వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసము మన మా పేద ప్రజల లోపల వచ్చేసి మనం ఇట్లా మనం అట్లా అని అంటే తెలియని అంటే అమాయకులైనటువంటి జనాలకి మభ్యపెట్టి మనం ఇట్లా యూనిటీగా ఉంటే ఇట్లా ఇది జరుగుతుంది అది జరుగుతుంది అని చెప్పి వీళ్ళకు మోసం చేసి అంటే గెలుపు గెలుపు పొందేవరకే అనమాట.
అదే అమాయకులు అమాయకులు అంతే అంతే.
గెలుపు పొందిన తర్వాత ఇంకా ఏడ గొంగడి పడేసిన గొంగడి ఆనే ఉంటుంది. ఇప్పుడు నాకున్న నాకు నలభై నాలుగు సంవత్సరాల వయసు ఉన్నదన్న. నేను ఇంచుమించు లేదని అంటే ఒక ఐదు సార్ల అసెంబ్లీ ఎన్నికలకు ఓటేసినాను. ఐదు సార్లు ఓటేసినా కదా, అప్పటి నుంచి ఇప్పటిదాకా చూస్తున్నా కదా, ఎలక్షన్ వచ్చినా కులాల పేర్లు మతాల పేర్లు రెచ్చగొట్టుడు అంటే ఇలాంటి ఒక భేషజాలకు మా ఇట్లా అంటే ఉసగొల్పి అంటే చిన్న చిన్న అంటే చిల్లర రాజకీయాలు చేసుకుంటా వాళ్ళ స్వార్థం కోసం అన్నారు.
ఉంటాయి, ఉంటాయి.
నా నేనేమనుకుంటా అంటే ఆ, ఏమైనా చేస్తారు సరే సంతోషం, వాళ్ళు గెల్ ఖచ్చితంగా మనం గెలిచిన తర్వాత కూడా అన్ని వర్గాలకు సమానంగా ఏ వర్గానికి ఈ వర్గం నా వర్గం నీ వర్గం అని కాకుండా ఒక గెలిచిన వ్యక్తి అందరి వాడై ఉండాలా, పార్టీలకు అతీతంగా ఉండాలా, అంటే సమాజ సేవ కోసమై ఉండాలా అనేది మా ఉద్దేశం.
వాళ్ళు గెలవడానికి ఏమైనా చేస్తారు.